ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు. ఈ వీడియో చూస్తున్న వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియపరుస్తున్నాను. నా పేరు పాస్టర్ ప్రభాకర్. ప్రియమైన వారులారా, ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పరమైనటువంటి పరిస్థితులు చాలా ఇబ్బందికరంగా ఉన్నప్పుడు నేను నన్ను వాక్య పరిచర్య చేయడానికి టీడీపీ పార్టీ వారు నన్ను సెమీ క్రిస్మస్కి పిలిచారు. పిలిచినప్పుడు నేను ఆ దినాన్ని చెప్పాను, గత నాలుగు సంవత్సరాల క్రితం టీ మరి వైసీపీ ఏర్పడిన తర్వాత ఒక సంవత్సరానికి అక్కడ ఎర్రపాలెంలో ఒక సభ ఏర్పాటు చేసి నన్ను పిలిచినప్పుడు నేను ఒక మాట చెప్పాను. రాబోతున్న దినాలలో మరలా ఈ ప్రభుత్వం మారుతుంది, ఖచ్చితంగా నిశ్చయముగా పడిపోయిన గుడారాన్ని, పాడైపోయినటువంటి శిథిలమైన దానిని దేవుడు మరలా లేపి సమాజంలో ఆశీర్వదిస్తాడని నేను ఆ దినాన్ని చెప్పటం జరిగింది. ఆ తర్వాత నాలుగు సంవత్సరాలు గడుస్తూ వచ్చిన తర్వాత ఒక సంవత్సరం క్రితం లోకేష్ గారితో నాకు చిన్న పనుండి వెళ్ళి కలిసి కొన్ని విషయాలు మాట్లాడదామని చెప్పి నేను నాకు నాకున్నటువంటి పరిస్థితులను బట్టి నేను వెళ్ళాను. వెళ్ళినప్పుడు నాతో పాటు అందరం కలిసి కొంతమంది వెళ్ళాం. వెళ్ళిన తర్వాత ఒంగోలులో ఒక మీడియా మిత్రులు నా దగ్గరికి వచ్చి ఎలా ఉంది టీడీపీ పరిస్థితి అని చెప్పి నన్ను అడిగినప్పుడు నేను ఏం చెప్పానంటే, ఖచ్చితంగా నిశ్చయముగా దేవుడు ఆశీర్వదించబోతూ ఉన్నాడు. నూట యాభై ఒక్క సీటు పైభాగముగా గెలుస్తుంది రాబోతున్న దినాలలో టీడీపీ. మరి రాష్ట్ర పరిస్థితి బాగలేదు, రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా అప్పులు ఎక్కువైపోయినాయి, క్రైస్తవులకు కూడా న్యాయం జరగట్లేదు, ఏదో నామకార్థంగా ప్రభుత్వం జరుగుతూ ఉంది, ఈ ప్రభుత్వము ఖచ్చితంగా ఉండదు అన్నట్లుగా నేను చెప్పడం జరిగింది. ఒక దైవజనుడుగా నన్ను మీడియా వారు అడిగినప్పుడు నేను ఆ ఇంటర్వ్యూలో ఏం చెప్పానంటే, రాబోతున్న దినాలలో మళ్ళా ప్రభుత్వం మారి గొప్ప ఆశీర్వాదాన్ని మనం చూ మనం చూడబోతున్నాం. క్రైస్తవులకు వ్యతిరేకంగా ఉండకూడదు, ఏ ప్రభుత్వాలు వచ్చినా ప్రార్థన చేస్తున్నా. మణిపూరు మరి ఆ ఘటనలో ఆ చాలా బీభత్సంగా జరిగినప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కనీసం నోరు కూడా ఇప్పలేదు. కనుక మన జీవితాలకు కావాల్సింది ఏంటంటే దైవ చిత్తానుసారమైన ప్రభుత్వాలు రావాలని మేము ప్రార్థన చేశాను. ఆ రీతిగా దేవుడు ఈ దినమందు జ్ఞాపకం చేసుకుని మళ్ళీ తిరిగి ఆ వాక్యానుసారంగా మనం చూస్తూ ఉన్నాం. ఏ రాజు దరిద్రులకు సత్యముగా న్యాయముగా తీర్పు తీర్చునో ఆ రాజు సింహాసనము నిత్యం నిత్యముగా స్థిరప స్థిరపరచబడని రాయబడినది. వాస్తవమే. నా ప్రియమైన వారులారా, మరి రాజు గర్విస్తే గడ్డి మేస్తాడు. ఈరోజు గర్వం అనేది చాలా డేంజర్.
మనిషికి ఆ బైబిల్ మనం చూసాం, చాలా మంది గర్వించారు. గర్వించిన వాడిని ఏమని చేశారు? ఒట్టిగడ్డి మేశారు. కొంచెం పదవి రాగానే గర్వించి అందరినీ దూరం చేసుకుంటున్న పరిస్థితులు. కనుక నా ప్రియమైన వారులారా, మరి ఈ దినము ఒక కొత్త ప్రభుత్వము ఏర్పరచబడబోతుంది కనుక దేవుడు ఈ ప్రభుత్వము క్రైస్తవులకు న్యాయము న్యాయం చేయాలని, క్రైస్తవుల వైపు ఉండాలని మరి నేను ప్రార్థన చేస్తున్నాను, నేను ఆశిస్తున్నాను. మీరు కూడా మరి నాలాగా క్రైస్తవులకు ఉపయోగపడే ప్రభుత్వంగా రాబోతున్న దినాలలో అనేకులకు చేయూతనిచ్చే ప్రభుత్వంగా ఈ ప్రభుత్వం నిలిచి వీరు మరి ఎవరైతే గెలిచి ఉన్నారో వారందరినీ దేవుడు ఆశీర్వదించినట్లుగా మనం ప్రార్థన చేద్దాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక.